ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు సహకరిస్తున్నాయి. ఆరులో రవి, ఐదులో శుక్రుడు, పదకొండులో చంద్రరాహు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మీ నిర్ణయాలు శుభాన్నిస్తాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి గోచరిస్తుంది. చేసిన కృషి ఫలిస్తుంది. తగినంత గుర్తింపుని సాధిస్తారు. పది మందికి ఉపయోగపడే విధంగా పేరు తెచ్చుకుంటారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. మానసికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. క్రమంగా పరిస్థితులు చక్కబడతాయి. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. శాంతంగా మాట్లాడి బంగారు భవిష్యత్తుని సాధిస్తారు. ఆర్థిక అంశాలు బాగుంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకునే మార్గాన్ని అన్వేషించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సకాలంలో పనులు చేయాలి. స్వయం ప్రతిపత్తితో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి త్వరగా బయటపడతారు. అలాగే వారం మధ్యలో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. స్వల్ప విఘ్నాలు ఉన్నప్పటికీ కూడా మీరు చేస్తున్న కృషిని బట్టి విజయం లభిస్తుంది. చెడు ఏమాత్రం ఊహించకుండా చిత్తశుద్ధితో కార్యాచరణను రూపొందించి కార్యసాధనకై కృషి చేయండి. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదేవతా స్మరణ చేయటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఇష్టదేవతా ధ్యానంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
కుజప్రీతిగా కొద్దిగా కందులు కుజగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.